The Federal Andhra Pradesh కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా విచిత్రమైన పరిస్థితుల్లో సృష్టిస్తుంది, క్రియేట్ చేస్తోంది. ఒకవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అధ్వాన్నంగా ఉంది, రాబడులు రావడం లేదు, జీతాలు ఇవ్వడమే చాలా కష్టంగా ఉంది అని చెప్తున్న ప్రభుత్వం ఖర్చులు తగ్గించుకోవడంలో కానీ ఇతరితర దుబారా పెట్టడం తగ్గించుకోవడం కానీ ఏమాత్రం పాటించడం లేదు. ఆర్భాటాలకు ఏమాత్రం తగ్గడం లేదు. భారీ ఎత్తున ఆర్భాటాలు చేస్తున్నారు, భారీ ఎత్తున అప్పులు కూడా చేస్తున్నారు. ఆ మాత్రం బాధ్యత లేకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ సీఎం చంద్రబాబు నాయుడు కానీ ఎందుకు వ్యవహరించడం లేదు అన్న పెద్ద విమర్శలు ఉన్నాయి. అదే తన సొంత ఇంట్లో భారీ ఎత్తున లక్షల కోట్ల అప్పులుంటే అంత భారీగా ఆర్భాటాలకు పోతారా అన్న విమర్శలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ఖర్చులు ఏమాత్రం తగ్గించడం లేదు. సీఎం పీఠం ఎక్కిన తర్వాత కొత్త అప్పటి వరకు ఉన్నటువంటి కాన్వాయ్ని పక్కన పెట్టి కోట్ల రూపాయలు వెచ్చించి కొత్త కాన్వాయ్ని తెరపైకి తీసుకొచ్చారు. సరే, కాన్వాయి ముఖ్యమంత్రికి చాలా హోదా, చాలా స్పెషల్, చాలా రక్షణ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి సరే దాని వరకు పక్కన పెట్టిన మిగతా ఖర్చులేంటి? పర్యటనలకు వాళ్ళు వాడుతున్న విమానాలు, స్పెషల్ ఫ్లైట్లు, హెలికాప్టర్లు ఖర్చులు బీభత్సంగా ఉన్నాయి. వేల లక్షల రూపాయలు వెచ్చిస్తున్నారు. అంటే పేషీల ఖర్చులైతేనేమి, మంత్రుల కోసం స్పెషల్గా తీసుకున్నటువంటి ఉద్యోగాలకు చెల్లిస్తున్న జీతాలు అయితేనేమి, ఇవన్నీ కొత్తగా క్రియేట్ చేసినవే. బీభత్సమైన ఖర్చులు, వేలల్లో కాదు లక్షల్లో. ఇది ఒకవైపు అయితే, పర్యటనలు ఢిల్లీకి వెళ్తున్నప్పుడు కానీ, రాష్ట్రంలో ఇతర ప్రాంతాలకు వెళ్తున్నప్పుడు కానీ, ఇతర దేశాలకు వెళుతున్నప్పుడు బీభత్సమైన ఆర్భాటాలు, పెద్ద ఎత్తున ఆర్భాటాలు, బీభత్సమైన ఖర్చులు. ఒకవైపు అప్పుల ఊబిలో కూరుకుని పోతుంది. ఇదే ఇలాగే కొనసాగితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ కుప్పకూలుతుందని కాగ్ ఒక పక్క మొత్తుకొని చెప్తుంది. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం దాన్ని చెవికి పట్టించుకునే పరిస్థితుల్లో కూడా కనిపించడం లేదు. అందరికంటే దేశంలోనే సీనియర్ మోస్ట్ నాయకుడు, సుదీర్ఘకాలం పాటు సీఎంగా పనిచేసిన వ్యక్తి, అనేక పర్యాయాలు ఆర్థిక మంత్రిగా పనిచేసిన వ్యక్తి సీఎం చంద్రబాబు అప్పుల విషయంలో, ఆర్భాటాల విషయంలో ఎందుకు ఇంత చూసి చూడనట్టు పట్టి పట్టినట్టు వ్యవహరిస్తున్నారు అన్న విమర్శలు పెద్ద ఎత్తున ఉన్నాయి. ఇంకొక వైపు ఒక ఒకవైపు ఆర్థిక పరిస్థితి అధ్వానంగా ఉంది అని చెప్తూనే వాళ్ళ జీతాలు మాత్రము, వాళ్ళకు వస్తున్న అలవెన్సులు మాత్రము, వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు కల్పనలో మాత్రము ఏమాత్రం వెనక్కి తగ్గడం లేదు. ఆంధ్రప్రదేశ్ మీద కానీ రాష్ట్ర ప్రజల మీద కానీ ఏమాత్రం కొంచెమైనా వాళ్ళకి ప్రేమ లేకపోతే అభిమానం, అయ్యో అంత అప్పులు పాలైపోతుందనే బాధ బాధ్యతలు ఉంటే లక్షల రూపాయలు వస్తున్నటువంటి జీతాలు వదులుకోవచ్చు కదా, రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకి దాన్ని వదిలిపెట్టచ్చు కదా, ఆ మాత్రం కూడా చేయలేరా? లక్షల రూపాయల జీతాలు తీసుకుంటూ అలవెన్సులు తీసుకుంటూ మరోపక్క అప్పులు ఉన్నాయని చెప్పడం ఏమాత్రం భావ్యం అన్న చర్చ కూడా వినిపిస్తుంది. ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఓవరాల్గా ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాలకులు మొత్తం అందరూ కోటీశ్వర్లే, దాదాపు అందరూ లక్షాధికారులే. ఎవరు కూడా సాదా సీదా పేద సామాన్య మధ్యతరగతి సంబ చెందినటువంటి నాయకులు చాలా తక్కువ మంది ఉన్నారు. దాదాపు తొంభై తొమ్మిది శాతం అంతా కోటీశ్వర్లే. వాళ్ళకి ఈ జీతాలు పెద్ద లెక్క కాదు. అయినా ఎందుకు తీసుకుంటున్నారు? బాధ్యత లేకుండా వ్యవహరిస్తున్నారు. వాళ్ళకి కల్పించాల్సిన సౌకర్యాలను వదులుకోవడానికి ఇష్టపడడం లేదు, ఆర్భాటాలను వదులుకోవడానికి ఇష్టం లేరు అన్న విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. మరోవైపు విదేశ పర్యటనలకు బీభత్సమైన ఖర్చు పెడుతున్నారు. రాజధానిలో తుప్పలు చెత్తని తొలగించడానికి వంద కోట్లు వెచ్చించారంటే ప్రభుత్వం ఎలా దుబారా చేస్తుందనే విషయాలు పెద్ద ఎత్తున విమర్శలు వినిపిస్తున్నాయి. విశాఖపట్నంలో నిర్వహించినటువంటి అంతర్జాతీయ యోగా దినోత్సవానికి దాదాపు మూడు వందల కోట్లు పైగా వెచ్చించారనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. ఇంత భారీ ఎత్తున అప్పులు ఊబిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూరుకో కూరుకోబోతున్న కూరుకొని ఉన్నటువంటి రాష్ట్రానికి మీరు అనుభవం కలిగినటువంటి నాయకులు, పరిపాలనా అనుభవం కలిగినటువంటి నాయకులు ఏం చేస్తున్నారు? మరింత అప్పుల ఊబిలోకి నెట్టేస్తున్నారు, ఆర్భాటాలకు పోయి మరింత భారాన్ని ప్రజలపై మోపుతున్నారు అన్న విమర్శలు కూటమి ప్రభుత్వం మీద, సీఎం చంద్రబాబు మీద పెద్ద ఎత్తున విన్ విమర్శలు వినిపిస్తున్నాయి.